నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో దొంగతనాలు మరియు నేరాల నియంత్రణకు గాను సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. గ్రామంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా, దొంగతనాలు, ఇతర నేరాలు జరిగినా నిందితులు తప్పించుకొని పారిపోతున్నారు. పోలీసులు నేరస్తుల కోసం గాలిస్తున్నారు. వారు సరియైన సమయంలో దొరకడం కష్టంగా మారుతుంది. ఇటీవల కిరాణా షాపు యజమాని ఇంట్లో గుర్తు తెలియని దుండగులు చొరబడి భారీగా చోరీకి పాల్పడ్డారు. నేరస్తులు ఇంతవరకు దొరకలేదు. ఇంకా పలు చోట్ల అనేక దొంగతనాలు జరిగాయి. కానీ నేరస్తులు తొందరగా దొరకడం లేదు. పోలీసులు నేరస్తుల కోసం ముమ్మరంగా గాలిస్తున్నా నిందితుల ఆచూకీ లభ్యం కావడం లేదు. నేరస్తులను త్వరగా పట్టుకోవాలంటే ప్రతి గ్రామంలో వార్డులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం తప్పనిసరిగా అవసరమని పోలీసులు చెబుతున్నారు. ఎడపల్లి పోలీసుల సూచన మేరకు గ్రామంలో గ్రామస్తుల సహకారంతో సోమవారం జాన్కంపేట్ గాంధీ చౌరస్తా వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. గ్రామంలో నేరాలకు పాల్పడి పారిపోయి తప్పించుకొని తిరిగే నిందితులకు సీసీ కెమెరాలు నిఘా నేత్రాలుగా పనిచేస్తాయి. నిందితులను కూడా త్వరగా పట్టుకోవచ్చని పోలీసులు తెలిపారు.